మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to morning show. నేను ఆదిత్య. hero uday kiran ఈ పేరు వినగానే ఏదో ఒక తెలియని హ్యాపీనెస్. ఎందుకంటే ఒక తరానికి అగ్ర హీరోగా ఎదిగినటువంటి హీరో అని చెప్పొచ్చు. ఆయన ఎంచుకున్నటువంటి కథలు కానీ, ఆయన చేసినటువంటి మూవీస్ కానీ, ఇవన్నీ చూస్తే మన పక్కింటి కుర్రాడేమో అనిపిస్తుంది. బట్ అంత అగ్ర హీరోగా ఎదిగినటువంటి ఆయన అనూహ్యంగా ఆయన చివరి రోజులు చాలా బాధాకరం అని చెప్పొచ్చు. మరి అలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి? అది కథల రూపమా లేకపోతే పర్సనల్ లైఫా, what ever it, వీటన్నిటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ senior journalist and analyst Maharshi గారు. సార్తో మాట్లాడి మరి విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, uday kiran గురించి చెప్పాలి అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. బట్ ఆయన ఎంచుకున్న సినిమాలు కానీ ఇవన్నీ ఓకే, బట్ చివరి రోజులు మాత్రం చాలా బాధాకరం సార్. ఆయన చనిపోవటం విధానం కూడా అది మరి చెప్పలేం. ఎందుకు సార్ అలాంటి పరిస్థితులు అసలు?
ఏముంది, లైఫ్లో చాలామందికి వస్తుంది కదా. uday kiran ఏం మొదటివాడు కాదు, కష్టాలకి ఆఖరివాడు కాదు కదా. కాకపోతే ఆయన చిన్న వయసు కావడము, మెచ్యూరిటీ లెవెల్స్ ఇంకా తగినంత లేకపోవడం కారణం కావచ్చు. కానీ సూసైడ్ దిశగా వెళ్ళాడు. ఎంతోమందికి ఫస్ట్ సినిమాల్లో టాప్ అవకాశాలు వచ్చేసి కింద పడిపోయి ఇంకా సినిమా అవకాశాలు లేకుండా ఉన్న వాళ్ళు ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు. uday kiran కూడా ఏమిటి, అతనికి ఏం బ్యాక్గ్రౌండ్ లేదు, ఏమీ లేదు. ఒక సాధారణమైన కుటుంబం నుంచి సినిమాల్లో యాక్ట్ చేయాలని మద్రాసు వెళ్ళాడు. ఏదో బాలచంద్ర సినిమాలో యాక్ట్ చేసాడు. అది లవ్ టుడేని ఆ తర్వాత రోజుల్లో ఎప్పుడు రిలీజ్ అయింది అది ఆ సినిమా. ఫస్ట్ సినిమా అది కాదు కదా, అయింది చిత్రం కదా మనకు రిలీజ్ అయిన సినిమా. సరే, తేజ ఆయనకు అవకాశం ఇచ్చాడు, చిత్రం సూపర్ డూపర్ హిట్ అయింది. ఆ రోజుల్లో అది వెరైటీ కథగా అనిపించడము. తర్వాత నువ్వు నేను అనేది సూపర్ డూపర్, రోమియో రోమియో జూలియట్ని మళ్ళీ తీశారు వాళ్ళు. నువ్వు నేనంటే అదేం పెద్ద వేరే కథ, ఏ ప్రేమ కథ అయినా అదే కదా, అటు ఇటుకు మారిస్తే. నువ్వు నేనులో అద్భుతమైన పాటలు, uday kiran సూపర్గా అనిపించాడు. మన ఇంట్లో మీరు చెప్పినట్టు మన ఇంట్లో పిల్లాడిలాగా. తర్వాత మనసంతా నువ్వే, శ్రీరామ్ అని ఆయన తీసిన కొద్ది సినిమాలు అయినా మంచి సినిమాలు ఉన్నాయి కదా. ఇప్పటికీ మనం గుర్తుపెట్టుకొని ఆ సినిమాల్లో పాటల గురించి మాట్లాడుకున్నా, ఆ సినిమాల గురించి మాట్లాడుకుంటున్నామంటే మంచి సినిమాలు తీశాడు. సరే, జీవితం ఆయనకు అవకాశం ఇచ్చింది. నిరంతరము ఒకటే లెవెల్లో ఎప్పుడు లైఫ్ ఉంచదు, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. కొన్ని మన తప్పిదాలు కావచ్చు, లేదా మనకు మనకి తెలియకుండానే టైం కాలం ఒకటి ఉంటుంది కదా, కాలము మనకు తెలియకుండానే అనుకూలించదు.
ఆర్థికంగా లేదా మనం క్రమశిక్షణ లేకపోవడం కావచ్చు, లేదా ఆర్థికంగా మనం క్రమశిక్షణతో ఉన్నా మనకు సంపాదన పెరగకపోవడం కావచ్చు, రకరకాల కారణాలు ఉంటాయి. ఒక మనిషికి మీరు ఎంత గొప్ప టాప్లో ఉన్న వాళ్ళనైనా మీరు ఒకసారి అడిగి చూడండి, వాళ్ళు నిజాయితీగా ఒప్పుకుంటే వాళ్ళ జీవితంలో అనేక ఫెయిల్యూర్స్ ఉంటాయి. మనం సక్సెస్నే చూస్తూ ఉంటాం. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ ఉన్నాడు, ఏ రేంజ్ యాక్టర్ అతను, కానీ ఒక దశలో అతను దివాళా తీశాడు. ఆయన ఆస్తులన్నీ కూడా వేలానికి వచ్చే పరిస్థితి వచ్చింది. ఒక దశలో ఏబీసీఎల్ కార్పొరేషన్ అని ఒక సినిమా కంపెనీ పెట్టి ఒక ప్రొడక్షన్ ఆయన చేయడం తెలియక పిచ్చి పిచ్చి సినిమాలన్నీ తీసి ఆయన తమ్ముడు కూడా ఆయన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. ఆయన తమ్ముడు ఆయన కలిసి ఉండేవాడు. వెళ్ళిపోయిన తర్వాత అమితాబ్ బచ్చను దాని నుంచి బయటికి రావడానికి ఏ అవకాశం వస్తే ఆ అవకాశంలో పనిచేశాడు. అడ్వర్టైజ్మెంట్లో పనిచేశాడు. ఈరోజు అడ్వర్టైజ్ అమితాబ్ బచ్చన్ బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న అడ్వర్టైజ్మెంట్లు ఎన్ని ఉన్నాయి, కంపెనీలు చాలా ఉన్నాయి కదా. కానీ అవి అవన్నీ ఆయన ఎందుకు, నేను ఇంత పెద్ద నటుడిని, షోలేలో నంబర్ వన్ హీరోని, ఒక దశాబ్దం పాటు సినిమాలు సూపర్ డూపర్ హిట్లు ఏలినటువంటి, ఇండియానంతా ఏలినటువంటి నటుడిని నేను పోయి అడ్వర్టైజ్మెంట్లు చేయడం ఏంది అవి అనుకోలేదు ఆయన. దాన్ని తన సమస్యని సక్సెస్ఫుల్గా పరిష్కరించుకున్నాడు. ఉదయ్ కిరణ్ కూడా అట్లా ఏమిటంటే ఆయనకి ఏదో గైడ్ చేసేవాళ్ళు లేకపోవడము, ఏమో డిప్రెషన్స్ కారణాలు ఏవైనా ఉండొచ్చు. కానీ ఒక మనిషి ఆత్మహత్య చేసుకున్నాడంటే అర్థం ఏమిటంటే ఇక ఈ ప్రపంచంలో మనకి ఎవ్వరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు, మనము నిస్సహాయులము, మనము ఒంటరి వాళ్ళము అనే ఒక గాఢమైన ఫీలింగ్ వస్తే తప్ప ఒక మనిషి ఆత్మహత్యకు పోడు. బహుశా ఆ సూసైడ్ నుంచి ఆయన బయటికి తీసుకురావడానికి ఏదైనా చిన్న ప్రయత్నం జరిగినా బయటకు వచ్చి ఉండేవాడు. అంటే ఒరే జీవితం అంటే ఇట్లనే ఉంటుందిరా బాబు, నువ్వు ఎప్పుడు బెంజ్ కారులో తిరిగింటావు, బెంజ్ కారు నుంచి నువ్వు మామూలు మారుతి స్విఫ్ట్కి వస్తావు, రెండు కార్లే, రెండు నిన్ను తీసుకుపోయేటివే, రెండు లగ్జరీసే, ఒక కామన్ మ్యాన్కి రెండు లగ్జరీసే. కానీ బెంజ్ కారు నుంచి నువ్వు కా మామూలు కారుకు వచ్చినప్పుడు నిన్ను చూసి నవ్వే వాళ్ళు కూడా ఉంటారు, వెరీ పని అయిపోయిందిరా అని. నిన్ను చూసి మొదట కూడా నవ్వింటారు కదా సినిమా వేషాల కోసం పోయినప్పుడు, ఒరే నీ మొహం ఏంద్రా అట్టుంది, నీవేంది హీరోగా, నువ్వేంద్రా హీరోగా వచ్చావు ఆడిషన్కి, ఎంత సీన్ ఉందమ్మా నీకు అని కూడా అని ఉంటారు. మరి అవన్నీ తట్టుకున్నాడు కదా. ఒక హీరోగా ఎదగడానికి చాలా ప్రయత్నం ఉంటుంది కదా ఒక మనిషికి, అవన్నీ తట్టుకున్నాడు కదా. అవన్నీ తట్టుకున్నప్పుడు ఫాల్ డౌన్ అయినప్పుడు కూడా తట్టుకోవాలి కదా. మీకు ఎగ్జాంపుల్స్ ఎన్నో ఉన్నాయి కదా సినిమా ఇండస్ట్రీలో.
సరే సార్, ఇప్పుడు మీరు కూడా సినిమా రంగానికి అంటే మీ ప్రయాణం కూడా అక్కడ నుంచి ఎక్కువ ఉండింది చూసుకుంటే. నిజంగా ఉంటుందా సార్? అంటే స్టార్డమ్ అనుభవించిన వాళ్ళు ఆల్ ఆఫ్ సడన్ ఈ ఫీల్డ్లో డౌన్ అయిపోతే అది తీసుకోలేరు, స్ట్రెస్ అయిపోతారు, నా చుట్టూ జనాలు లేరు, ఫ్యాన్స్ లేరు, ఈ ఫీల్ నిజంగా ఉంటుందా సార్ వాళ్ళకి?
అది నువ్వు లైఫ్ను అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
నువ్వు నీ చుట్టూ ఉన్నవాళ్ళు, నువ్వు కాలు కదిపితే అందరూ పరిగెత్తుకుంటూ వచ్చేది, కారు తలుపులు తీసేవాడు ఒకడు, హీరో గారు వచ్చారు హీరో గారు వచ్చారు అని హడావుడి చేసేవాడు ఒకడు, సెట్ అంతా అలర్ట్ అయిపోవడము, మీకు ప్రత్యేకమైన కుర్చీలు వేయడము, మీకు ప్రత్యేకమైన భోజనాలు తీసుకురావడము, మీరు బయటికి ఎక్కడికన్నా పోతే కొన్ని వేల మంది ఇట్లా చేతులు ఊపితే ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ నిజం అనుకోకూడదు. ఆ మెచ్యూరిటీ ఉండాలి మనిషికి. అంటే ఆ టైంకి అది నిజము, అది శాశ్వతం కాదు ఎవరికైనా. రాజేష్ ఖన్నాకు పది సినిమాలు, రాజేష్ ఖన్నా ఏంటి ఏమిటి తెలుసా, అతను పదహైదు పదహారు సిల్వర్ జూబ్లీస్ ఉన్నాయి ఆ రోజుల్లో. అతను తీస్తే హిట్ అంతే. ఈ దేశంలో మొదటి సూపర్ స్టార్ బిరుదు ఆయనదే. ఆయన తర్వాత వరుసగా పది సినిమాలు ఫ్లాప్ అయ్యే వరకు కూడా తనని జనం యాక్సెప్ట్ చేయడం లేదు అనే విషయం తెలియదు అతనికి. ఎవరు చెప్తారు వాస్తవాన్ని? ఎవరు చెప్తారు అని ఎవరు చెప్పరు కదా. లేదు సార్ మీరు బాగా చేశారు సార్, డైరెక్టర్ ఏదో చేశాడు. నాకు ఒకసారి రామ్ గోపాల్ వర్మ గారు చెప్పారు ఈ విషయం. రాజేష్ ఖన్నా గారు తాను ఫాల్ డౌన్ అనే విషయాన్ని గుర్తుపట్టడానికి పదేళ్ళు పట్టిందండి అన్నారు. ఆ గుర్తుపట్టడమే అన్నిటికంటే కీలకం అంటారు ఆయన.
ఓకే.
గుర్తుపట్టాలి. ఇప్పుడు సుమన్ అనే అతను ఒక రేంజ్ హీరోగా ఉన్నప్పుడు అతన్ని ఒక కేసులో ఇరికించి జైలు పాలు చేశారు. అతను ఆ డిప్రెషన్కి ఏం పోలేదు, మళ్ళీ దాని నుంచి బయటకు వచ్చి తట్టుకున్నాడు, మళ్ళీ సినిమాలు చేశాడు, ఉన్నాడు, ప్రశాంతంగా ఉన్నాడు. ఆయన ఇంత పెద్ద హీరో నేను జైల్లో కూర్చోవలసి వచ్చింది అని ఆత్మహత్య చేసుకోలేదు కదా. నువ్వు పడకుండా ఎట్లుంటావు? నువ్వు కొండ మీద పోయిన తర్వాత దిగాలి కదా. నువ్వు విమానం ఎక్కిన తర్వాత ఏదో ఒక కాసేపటికో, గంటకో, రెండు గంటలకో, పదహారు గంటలకో ల్యాండ్ కావాలి కదా. నువ్వు ఆ గాల్లో ఎట్లుంటావు ఎంతసేపు అయినా? స్టార్డమ్ అయినా అంతే, పొలిటికల్ లైఫ్ అయినా అంతే, ముఖ్యమంత్రులైనా అంతే, ప్రధానమంత్రులైనా అంతే, ఎవరైనా అంతే. దిగేది తెలుసుకోవాలి, ఎక్కేది తెలిసినప్పుడు దిగడం కూడా తెలిసి ఉండాలి. ఇది తెలియకపోతే ఇబ్బంది. ఒకసారి టీటీడీ ఈవోగా పనిచేసిన వినాయక్ గారు అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన టీటీడీ ఈవోగా ఉన్నప్పుడు మేము అప్పుడు జర్నలిస్టులం తిరుపతిలో. ఎప్పుడు పోయినా ఆయన అపాయింట్మెంట్ దొరకడం చాలా కష్టం. బిజీ బిజీ బిజీ, ఫోన్లో మాట్లాడుతుంటారు, ఏదో వస్తుంటారు, ఫైళ్ళలో సంతకాలు పెట్టించుకుంటుంటారు, ఏవో జరుగుతుంటే మేము షాక్ అయ్యేవాళ్ళం, ఏదిరా ఇంత బిజీగా ఒక మనిషి ఎలా పనిచేస్తాడు. తర్వాత రోజుల్లో ఆయన్ని ల్యాండ్ రెవెన్యూ కమిషనర్గా హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ చేశారు. టీటీడీ ఈవో అంటే రెండేళ్ళు మూడేళ్ళు ఉంటారు అంతే కదా. ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఇక్కడ ఎవ్వరు లేరు. బయట అటెండర్ ఒకడు ఉన్నాడు. సార్ ఉన్నారంటే ఉన్నారండి, మీరు ఎవరంటే ఫలానా వాళ్ళు అని చెప్తే రమ్మంటున్నారండి అని వెళ్ళాము. కామ్గా కూర్చుని ఉన్నారు ఆయన. నేను ఆయన ఒకటి అడిగా, సార్ మిమ్మల్ని ఈవోగా ఉన్నప్పుడు విపరీతమైన అసలు ఒక క్షణం తీరికలేని మనిషిగా చూసాము, ఇక్కడేమో ప్రశాంతంగా ఉన్నారు, ఈ రెండింటినీ మీరు ఎలా అడ్జస్ట్ అయ్యారు అంటే ఆయన ఒకటే చెప్పాడు, టీటీడీ ఈవోగా పనిచేసినంతకాలం నేను ఈవోనే, ఆ స్వామి ఏదో నా కోసం అవకాశం ఇచ్చాడు. నేను ఎప్పుడైతే తిరుపతి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి రైలు ఎక్కానో, ఆ రోజుల్లో విమానాలు ఇంత ఇన్ని లేవు, ఆయన ఈవోలు మంత్రులు కూడా రైళ్లలోనే వచ్చేవాళ్ళు. టీటీడీ ఈవోగా రిలీవ్ అయ్యి రైలు ఎక్కి హైదరాబాద్ వచ్చాను. ఆ క్షణమే నేను టీటీడీ ఈవో అనే విషయం మర్చిపోవాలి. మర్చిపోతేనే నేను ప్రశాంతంగా ఉంటాను. నాకు అంత హంగామా ఉండింది, నాకు అంత జనం ఉన్నారు, ఇప్పుడు ఎవరు లేరే అనుకోడు. ఇప్పుడు కూడా నేను ఐఏఎస్ ఆఫీసర్నే, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్నే. కానీ ఇప్పుడు జనం లేరు, అప్పుడు జనం ఉన్నారు. అది ఎందుకంటే స్వామి మహిమ, అది దేవుడి దర్శనానికి వచ్చే వాళ్ళ మహిమ, అది నాది కాదు. అట్లనే హీరోలు కూడా ప్రేక్షకులు అభిమానించినంత కాలమే మనం ఈ రేంజ్లో ఉంటాము, తేడా వస్తే ఉండము అనేది కనుక యాక్సెప్ట్ చేస్తే వాళ్ళకి ఏ డిప్రెషను ఉండదు. ఎందుకంటే పెద్ద పెద్ద హీరోలు కూడా చిన్న చిన్న యాక్టింగ్లు చేసిన వాళ్ళు ఉన్నారు. నాగయ్య గారు ఐదు వందల రూపాయల కోసం పనిచేశారు. లక్ష రూపాయలు ఆయన రెమ్యునరేషన్ పంతొమ్మిది వందల నలభై ఐదు యాభైలో. పంతొమ్మిది వందల నలభై ఐదులో లక్ష రూపాయలు అంటే హైదరాబాద్లో పది ఎకరాలు వచ్చేది, నట్టనడి మాదాపూర్లో పది ఎకరాలు వచ్చేది. లక్ష రూపాయలు రెమ్యునరేషన్ తీసుకున్న నాగయ్య గారు ఐదు వందల రూపాయల కోసం వేషాలు వేశారు. కృష్ణతో పాటు తేనె మనసుల్లో హీరోగా సెలెక్ట్ అయిన రామ్మోహన్ చివరి రోజుల్లో వాళ్ళని వీళ్ళని డబ్బులు అడుక్కుని చనిపోయారు. బాగా హీరోగా వెలుగొందిన అరుణాథ్ కూడా చివరి రోజుల్లో ఇబ్బందులు పడ్డారు. రాజనాల కాలు లేక, చూసుకునేవాళ్ళు లేక, వైద్యం ఖర్చులకి డబ్బులు లేక ఇబ్బంది పడ్డారు. అంటే అది శాశ్వతము అనేది మాట అబద్ధం.
సార్
uday kiran చేసిన పని ఏ రకంగా కూడా కరెక్ట్ కాదు. ఇబ్బంది లేకుండా ఎట్లుంటాయి ఒక జీవితం అన్నాక? ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళని ఎవరినైనా సరే మనము వాళ్ళని అలా చూడకూడదు. వాళ్ళు ఏ రకంగా కూడా మనకు రోల్ మోడల్ కాదు. ఎందుకు రోల్ మోడల్ కాదంటే ఏదో ఒక్క అదేమిటంటారు, ఒక ఆయన కుటుంబ బా భారాన్ని, నలుగురు పిల్లల్ని సాకలేక వాళ్ళు ఆకలితో కళ్ళ ముందే అలమటిస్తూ ఉంటే ఆ బాధను తట్టుకోలేక ఆయన ఒక తండ్రో ఒక తల్లో ఆత్మహత్య చేసుకుంటే దాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయ్యో ఇంత నిస్సహాయ పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేస్తారు వాళ్ళు ఆత్మహత్య చేసుకోగానే. కానీ ఇది అట్లా కాదు కదా, మీకేం లైఫ్కి ఏం వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే ఆ రేంజ్ మళ్ళీ రాకపోవచ్చు. ఇప్పుడు ఎంతోమంది హీరోలకు ఆ రేంజ్ లేదు కదా. మీతో పాటు వచ్చిన ఆయన ఎవరు, తరుణ్ ఉన్నాడు కదా, తరుణ్ కూడా లేదు కదా లైఫ్.
తరుణ్
తరుణ్ కూడా ఒక రేంజ్ వెలిగాడు. ఆ తర్వాత ఏమైంది, చాలా పదేళ్ళు ఏమైంది ఆయనకి సినిమా లేక. అట్లా చాలామంది ఉన్నారు కదా. ఒక హీరోగా వచ్చేసి ఒకే ఒక్క సినిమాతో సూపర్ హిట్ అయిన తర్వాత అడ్రస్ లేకుండా పోయిన వాళ్ళు ఎందరో ఉన్నారు. మళ్ళీ ఆ ఒక్క సినిమానే మనకు శాశ్వతము. నన్ను ఆ రోజు హీరోగా నరసింహరాజు గారు ఉన్నారు, చాలా సినిమాల్లో హీరో అయ్యారు మా కాలంలో. ఆయన తర్వాత రోజుల్లో టీవీ సీరియల్స్ అవి ఇవి చేసుకుంటూ ప్రశాంతంగా ఉన్నారు. నేను అప్పుడు హీరో కదా, ఒకప్పుడు స్టార్డమ్ కదా నాది అనుకుంటే కుదరదు. రంగనాథ్ గారు కూడా అలా అలాంటి తప్పే చేశారు. చివరి రోజుల్లో ఆయన ఎందుకు సూసైడ్ చేసుకున్నారు.
సార్, సినిమా రంగానికి సంబంధించి చూసుకుంటే మీరు అన్నట్టు అసలు ఇండస్ట్రీలో ఒక ఎలుగెలిగారు, బాగా సంపాదించారు, లక్షల్లో రెమ్యునరేషన్ తీసుకున్నారు. బట్ చివరి దశకు వస్తే మాత్రానికి చాలా అధ్వానమైనటువంటి లైఫ్ అనుభవించిన వాళ్ళు కొంతమంది, ఇప్పుడు మీరు కూడా ఎగ్జాంపుల్గా చెప్పారు. ఎందుకు సార్ ఇది ఎక్కువ సినిమా జీవితాల్లోనే కనిపించింది?
ఎందుకంటే వాళ్ళ చుట్టూ వాళ్ళు వీళ్ళేమో పొద్దున్నే ఏడుకి షూట్కి వెళ్ళాలి. ఏడుకి షూట్కి వెళ్ళాలంటే కనీసం నాలుగు గంటలకు ఐదు గంటలకు నిద్ర లేవాలి వాళ్ళు. ఇప్పుడైతే ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఒక గంట లేటుగా వస్తాను, అరగంట లేటుగా వస్తానని చెప్తే కుదురుతుంది. ఒకప్పుడు ఫోన్లు లేవు కదా.
ఫోన్లు లేని కాలం ఒకప్పుడు ఉండేది కాబట్టి మీరు ఫిజికల్గా మీరు అక్కడ ఉంటేనే ఉన్నట్టు, లేకపోతే మీరు ఎప్పుడు వస్తారో తెలియకుండా వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతుంటారు. అంటే ఇన్ని గంటలు సాయంత్రం వరకు పనిచేస్తారు కదా, వీళ్ళకి తమ చుట్టూ ఆర్థికంగా ఏం జరుగుతూ ఉందో తెలుసుకునే అవకాశం లేకుండా కొంతమంది బంధువులు ఉంటారు. బంధువులు తల్లి కావచ్చు, తమ్ముళ్ళు కావచ్చు, అన్నలు కావచ్చు, వీళ్ళంతా మేనేజర్లు కావచ్చు, వీళ్ళంతా ఉంటారు. వీళ్ళంతా ఏం చేస్తారంటే అసలు విషయాలు వాళ్ళకి తెలియకుండా వాళ్ళు అడిగినవన్నీ ఇస్తూ ఉంటారు. అరే బాబు నేను ఒక డైమండ్ నెక్లెస్ కావాలంటే వెంటనే వచ్చేస్తుంది, ఆ కారు మార్చాలి అనగానే కొత్త కారు వచ్చేస్తుంది. కానీ ఆర్థికంగా ఏం జరుగుతూ ఉంది అని తెలుసుకునే అవకాశం వీళ్ళకి ఇవ్వరు. వీళ్ళకి కూడా ఎంతసేపు మనం యాక్టింగ్ చేసామా, మన సినిమా హిట్ అయిందా ఫ్లాప్ అయిందా ఈ మూడ్లో ఉంటారు. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఓకే, ఇప్పుడు చాలామంది అలర్ట్గా ఉన్నారు, డబ్బుల దగ్గర అలర్ట్గా ఉండి ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఎలా ఉండాలో కొంత ప్లాన్ చేసుకోగలుగుతున్నారు. ఎందుకంటే ఇంతకుముందు వాళ్ళ అనుభవాలు కావచ్చు, ఇప్పుడు పిల్లలు సహజంగానే కొంత ఆర్థిక విషయాల్లో తెలివితేటలతో ఉంటారు. పూర్వపు రోజుల్లో అట్లా లేదు, చుట్టూ ఉన్న వాళ్ళు వాళ్ళని ముంచేసేవాళ్ళు, లేదా వాళ్ళే డిప్రెషన్తో ఏదో వ్యసనాలకు గురై డబ్బు పోగొట్టేవాళ్ళు. ఇలా పోగొట్టుకోవడం సినిమాల్లో అన్నిటికంటే పెద్ద డేంజర్ ఏంటి తెలుసా? నువ్వు ఒక మెయింటెనెన్స్కి అలవాటు పడతావు. బాగా టాప్ రెమ్యునరేషన్స్ తీసుకుంటున్న రోజుల్లో మీ కారు, మీ బంగ్లా, మీ పనివాళ్ళు, డ్రైవర్లని, తోటమాలీలని రకరకాలుగా ఒక రేంజ్ మెయింటెనెన్స్ ఉంటుంది. నెలకు వచ్చేసరికి ఏ రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు ఆయా కాలాలను బట్టి డబ్బు ఖర్చు అవుతుంటుంది. ఇది మీకు యాక్టింగ్లో మీరు మంచి దశలో ఉన్నంత కాలము ఓకే, కానీ డౌన్ అయినప్పుడు కూడా మీరు ఈ దీని నుంచి బయటికి రాలేరు. బయట చూసేవాళ్ళు ఏమనుకుంటారు, మనం దివాళా తీసామనుకుంటారు, నలుగురిలో మనకి ప్రిస్టేజ్ ఏమవుతుంది. ఈ నలుగురు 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 అనేది మనుషుల్ని చంపేస్తుంది. అది సినిమా యాక్టర్లు కావచ్చు, పొలిటీషియన్లు కావచ్చు, ఎవడైనా కావచ్చు. నలుగురు ఏమనుకుంటే నీకేమే, నీ పరిస్థితి బాగాలేదు, నువ్వు దాన్ని అడ్జస్ట్ చేసుకుని జీవించడానికి అలవాటు పడాలి. ఈ అలవాటు పడకుండా అంటే ఇది డబ్బుకు not only money, ఇది పవర్ కూడా అంతే. పవర్ పోయిన వాళ్ళు చాలామంది బయటికి రారు చూడు. అంటే వాళ్ళు పవర్లో ఉన్నప్పుడు గన్మ్యాన్లు, పోలీసు వాళ్ళు, ఎస్కార్ట్లు, కుయ్యి కుయ్యని విజిల్స్ ఇట్లాంటివంటికి అలవాటు పడతారు. పవర్ పోగానే వాళ్ళు ఇంట్లో నుంచి ఎక్కువ బయటికి రారు, ఎందుకంటే ఈ హంగామా అంతా ఉండదు కాబట్టి మనల్ని జనం పట్టించుకోరను, నవ్వుతారను ఇలా అనుకుంటూ ఉంటారు. ఇవన్నీ కామన్ కదా, భగవద్గీతలో చెప్పిన మూల సూత్రం అదే కదా. ఏది శాశ్వతం కాదురా బాబు అనే కదా చెప్పారు. మరి భగవద్గీత చదవరు, ఏం చదవరు, ఏది ఏది నేర్చుకోరు, ఏమీ చదవరు. లైఫ్ లెసన్స్ అనేటివి మీరు పుస్తకాల్లో కంటే కూడా మీ జీవితమే మీకు నేర్పిస్తూ ఉంటుంది.
హ్మ్.
uday kiran అయినా తనకి ఏమైంది, ఇంకా ఈ సినిమా అవకాశాలు అరాకొర వస్తున్నాయి, ఎంత మరీ పూర్తిగా డబ్బు లేకుండా ఏం రోడ్డు మీద ఏం లేడు కదా అతను, అంతటి రెమ్యూనరేషన్ రాకపోవచ్చు, కానీ ఇప్పటికీ ఆయన చివరి రోజుల నాటికి కూడా ఆయన కోసం వచ్చే నిర్మాతలు ఉన్నారు.
లేటు.
ఇంకో ఇంకో ప్రయత్నం చేద్దాము, ఇంకో ప్రయత్నం చేద్దాము, ఎక్కడ క్లిక్ అవుతుందో తెలియదు కదా మనకు. అట్లా ఎంతమంది ఉన్నారు? ఎవరికి లేవు ఫ్లాపులు? ఎవరికి లేవు చెప్పు? అందరికీ ఉన్నాయి కదా ఫ్లాపులు. లైఫ్లో చాలా సంఘటనలు జరుగుతుంటాయి. ఎంతమంది విడాకులు తీసుకోవడం లేదు, ఎంతమంది బ్రేక్. మామూలు మన సొసైటీలోనే ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి? అమ్మాయిలు అబ్బాయిలు కొంతకాలం లవ్లో ఉండి ఏదో కారణాల వల్ల వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్సెస్ వచ్చి బ్రేక్ బ్రేక్ బ్రేకప్ బ్రేకప్ చెప్తారు, లేదా నిశ్చితార్థం తర్వాత క్యాన్సిల్ అవుతాయి, విడాకులు తీసుకుంటారు. ఎన్ని కుటుంబాల్లో లేవు ఇవి? అంటే పూర్వం అయితే ఏమిటంటే అదేదో కలిసి ఉండడం అనే దాని ఇంట్లో పెద్దవాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో భయాలు ఉండేవి. ఇప్పుడు ఏమిటంటే పిల్లలు లేదు, జీవితాంతం అతనితో కలిసి ఉండడం నాకు ఇష్టం లేదు అనుకున్న అమ్మాయిని వద్దు మనం విడిపోదాము అని చెప్తారు. అబ్బాయి అయినా లేదు మనకి నీకు నాకు కుదరదు, ఇది ఏదో విడిపోదామని చెప్తారు. ఇది మంచిది కదా, ఆరోగ్యకరమైందే కదా. దీన్ని ఎందుకు మనం ఇదిగా తీసుకోవాలి, అంత సీరియస్గా తీసుకోవాలి? అంటే ఆత్మహత్య చేసుకునే ఏ సినిమా నటుడు కూడా మనకు రోల్ మోడల్ కాదు. అతను తప్పుదారిలో ఉన్నాడు. అతనికి ఎవరైనా కౌన్సిలింగ్ కానీ గైడెన్స్ కానీ ఇచ్చి ఉంటే అతను దాని నుంచి బయటకు వచ్చి డిప్రెషన్ నుంచి ఇంకా కొంతకాలం బతుకుండేవాడు. జీవితం అనేది జీవించడానికే, నువ్వు విజయాలు సాధించడానికి కాదు జీవితం. జీవితం అనేది బేస్ లక్షణం ఏమిటంటే జీవితానికి మీరు అమ్మా నాన్న మనల్ని విజయాలు సాధించమని కనరు. అమ్మా నాన్న మనల్ని ఈ భూమి మీదకి ప్రాణాలతో తెచ్చి మన పిల్లవాడు హాయిగా జీవించాలి అని కంటారు. జీవించడం అనేది ముఖ్య లక్షణం. కానీ విజయాలు సాధిస్తూనే జీవించాలి అంటే ఈ ప్రపంచంలో ఏ ఆటో వాడు ఉండడు, ఏ రిక్షా వాడు ఉండడు, ఏ క్యాబ్ డ్రైవరు ఉండడు. మరి వాళ్ళ విజయాలు ఏం సాధించడం లేదు కదా. బతుకు బతికి బతుకు తెరువు ఉన్నారు వాళ్ళు, ఏదో డబ్బులు సంపాదించుకొని కుటుంబాన్ని పోషిస్తున్నారు. లేదు నేను శిఖరాలు ఎక్కాలి శిఖరాలు ఎక్కాలి అంటే అందరూ ఎట్లా ఎక్కుతారు శిఖరాలు? ఇరవై మంది రన్నింగ్ రేస్ చేస్తే ఒకడు వన్ వస్తాడు, వాడే కదా విజేత. మరి పంతొమ్మిది మంది డిప్రెషన్కి గురవుతారు ఎక్కడైనా? గురి కారు కదా. స్పోర్టివ్నెస్ అంటే అదే. స్పోర్టివ్నెస్ లేకపోతే ఇప్పుడున్న యూత్లో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏమిటంటే వీళ్ళకి స్పోర్టివ్నెస్ లేదు. ఏదైనా ఒక్కటి అంటే చిన్నప్పుడు అమ్మ నా పేరెంటింగ్లో కూడా ఉంది ఆ తప్పు. వాళ్ళకి ఏదైనా ఒక సమస్య ఎదురైనప్పుడు ఎట్లా పరిష్కరించుకోవాలో తెలియదు. వీళ్ళంతా స్పూన్ ఫీడింగ్ ఇస్తూ ఉంటారు వానికి ప్రతిదీ. వాడు ఏమిటంటే ఎక్కడో ఏదో ఒక ఉద్యోగంలోనో ఇంక బాస్ దగ్గర ఇంకో చోట ఇంకో చోట సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎట్లా పరిష్కరించుకోవాలో తెలియక ఇంక అయిపోయింది నా నా ప్రపంచం అయిపోయింది, నేను ఇంకా నన్ను ఎవరు పట్టించుకోరు, నేను అదేమిటి పరాజితుడిని అయిపోయినాను అనేది. పరీక్షల్లో ఫెయిల్ అయితే సూసైడ్ చేసుకోవడం మీద ఏమన్నా అర్థం ఉండదా? ఎంతమంది పిల్లలు చచ్చిపోతున్నారు ప్రతి సంవత్సరం, ఎంతమంది పిల్లలు పరీక్షల్లో ఫెయిల్ అయిన మంది చచ్చిపోయారు. ఎందుకు మీకు అంత ఒత్తిడి? ఫెయిల్ అయితే ఇంకోసారి రాసుకున్నారు, ఏమవుతుంది? తల్లిదండ్రులు కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే మీరు మీ పిల్లల్ని విజేతలు చేయడానికి కనలేదు, వాళ్ళని జీవించడానికి కన్నారు. వాళ్ళ జీవితాన్ని బలి తీసుకోవద్దండి.
చుట్టుపక్కల సొసైటీలో అంటారా, సొసైటీ రకరకాలుగా మారుతుంటుంది, మనం అవన్నీ పట్టించుకోకూడదు. మీరు హైలో ఉన్నప్పుడు మీ చుట్టూ మీకు పాదాలకు దండం పెడుతుంది, మీరు డౌన్ అయినప్పుడు మిమ్మల్ని ఏదో గేలి చేస్తూ ఉంటుంది. రెండు ఉంటాయి కదా. అర్థం కాకుండా ఈ బ్లాక్ అండ్ వైట్ అర్థం కాకపోతే ఏం అర్థం కాదు జీవితంలో.
Thank you sir.
Thank you.